Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి నిన్నైతే అండి మనము డిజైనర్ లాంగ్ డ్రెస్ పార్ట్ 1 అనేది చూసాం కదండి. మరి పార్ట్ 2 అనేది కంటిన్యూయేషన్ అండి. సో మరి ఇప్పుడు మనం పార్ట్ 2 అనేది పూర్తిగా చూసేద్దాం. మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూసారంటేనండి ఈ డిజైనర్ లాంగ్ డ్రెస్ అనేది మీరు కూడా స్టిచ్ చేసుకోవచ్చు. సో మరి మనము ఈ ప్యాచ్ వర్క్ అనేది ఉంది కదండి, ఇది మనము లాస్ట్ వీడియోలో ఏ విధంగా కట్ చేయాలి అదంతా మనం చూసేసాం కదా. ఇప్పుడు మనము ఈ ప్యాటర్న్ని చాలా చక్కగా ఫినిషింగ్ కూడా చేసుకుందామండి. నేనైతే అండి టాప్ స్టిచ్ వేశాను. ఇక చుట్టూరు కూడా ముందుగానే ఫోల్డ్ చేసేసి సైడ్లో మొత్తము ఒక స్టిచ్ అనేది వేసుకున్నాను. ఈ విధంగా వేయడం వల్ల మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందండి. ఇక థ్రెడ్స్ కూడా ఊడి రాకుండా చాలా నీట్గా మనకి బ్యాక్ సైడ్ కనిపిస్తుంది. సో ఇప్పుడు మనము ముందుగా కట్ చేసిన ప్యాటర్న్ పేపర్ ఉంటుంది కదండి, ప్యాచ్ వర్క్ పేపర్. ఆ పేపర్ తీసుకొని మనము ఎంత మనకి కావాలో అంటే ఆ ప్యాచ్ వర్క్ మెజర్మెంట్ అనేది మనము 1.5 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదండి. అందుకే మనము ఎగ్జాక్ట్గా ఎంత అయితే మనము కుట్టాలనుకుంటున్నామో అది మనం ఈ విధంగా మార్క్ చేసి పెట్టుకోవాలి. అందుకే అండి ముందుగా మనము పేపర్ ప్యాటర్న్ అనేది కట్ చేసాము. ఆ పేపర్ ప్యాటర్న్ పెట్టేసి దీని మీద మనం మార్క్ చేసుకున్నామంటే మనకి ముందు యూ షేప్ అనేది ఎగ్జాక్ట్గా ఎంత కుట్టాలనేది మనకి ఇక్కడ అర్థమవుతుందండి. సో ఇప్పుడు మనము ప్యాటర్న్ అయితే రెడీ అయిపోయింది కదండి. ఈ విధంగా మార్క్ చేసుకున్నాక ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఈ విధంగా పిన్అప్ చేసి నీట్గా పెట్టుకోవాలి. ఈ విధంగా పిన్అప్ చేసుకున్నాక మనము ఎగ్జాక్ట్గా ఈ పైపింగ్ వేసాం కదండి మనం, దాని పక్కనే స్టిచ్ వేస్తూ చుట్టూరు మనం యూ షేప్ అంతా కుట్టుకోవాలి. సో అర్థమైంది కదండి, చాలా నీట్గా మనము ఈ పిన్అప్ చేసుకున్నామంటే కుట్టడం అనేది సులువుగా ఉంటుంది, ఇక పర్ఫెక్ట్గా కూడా వస్తుంది.
సో మరి ఇక ఫ్రంట్ అండ్ బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు షోల్డర్స్ అయితే అటాచ్ చేసుకోవాలి. షోల్డర్స్ అటాచ్ చేసుకునే ముందు మనం ఒక చిన్నది ఇక్కడ చేయాలండి. అదేంటంటే ఇక ఫ్రంట్ అండ్ బ్యాక్ మనము మెజర్మెంట్స్ తీసుకొని కుట్టేసాం కదండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కార్నర్లో అండి, ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు బోత్ కార్నర్స్లో అండి మనము ఒక 1 ఇంచ్ పైకి మార్క్ చేసుకొని ఈ క్రాస్ అనేది కట్ చేసుకుందాం. ఎందుకంటే అండి మనము పూర్తిగా టాప్ అండ్ బాటమ్ కుట్టాక మనకి సైడ్లో కిందకు వస్తుందండి. అందుకే మనం ఏం చేయాలంటే ఎప్పుడైనా సరే టాప్ పార్ట్ని మనము సైడ్లో అండి క్రాస్గా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒక 1 ఇంచ్ పైకి పెట్టుకొని మార్క్ చేసుకొని ఈ కార్నర్స్ని మనం పైకి కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్నామంటే మనకి సైడ్లో కిందకి రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుందండి. మన వేస్ట్ అంతా రౌండ్ అంతా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ కట్ చేయలేదనుకోండి సైడ్లో కిందకు వచ్చేస్తుంది, ముందరేమో పైకి వెళ్తుంది, అప్పుడైతే లుక్ అనేది బాగుండదు. అందుకే ఈ విధంగా సైడ్లో 1 ఇంచ్ కటింగ్ అయితే చేసేసుకుందాం. సో మరి పూర్తయింది కదండి. ఇప్పుడు ఏం చేశానంటే నేను ఫ్రంట్ సైడ్ కూడా అండి ఒక 1/4 ఇంచుతో డాట్స్ పెట్టుకున్నానండి. ఆల్రెడీ 2 ఇంచెస్ ఇక్కడ ఎక్స్ట్రా ఉంది కాబట్టి నేను ఆ 2 ఇంచెస్లో ఉంచే ఒక 1/4 ఇంచ్ ఇక్కడ చిన్నగా డాట్స్ అనేది పెట్టుకున్నానండి. సో డాట్స్ పెట్టుకోవడం వల్ల కొంచెం పర్ఫెక్ట్గా ఫ్రంట్ సైడ్ రావాలని చెప్పి యూ ప్యాటర్న్కి ఎగ్జాక్ట్గా కిందనే నేను డాట్స్ అయితే పెట్టేశాను. సో ఇప్పుడు షోల్డర్స్ కూడా జాయింట్ చేశానండి. షోల్డర్స్ అయితే నేను కనిపించకుండా ఫినిషింగ్ వచ్చేలాగా జాయింట్ చేశానండి. దీనికి సంబంధించిన వీడియో మీకు పైన లింక్ అయితే ఇచ్చేసాను, ఒకసారి మీరు కూడా చూసేయండి. సో ఈ విధంగా కుట్టడం వల్ల మనకి షోల్డర్స్ చాలా నీట్గా అయితే వస్తాయండి. ఇన్విజిబుల్ షోల్డర్ జాయింట్ అండి. సో దీనికి సంబంధించిన వీడియో కూడా మీరు పూర్తిగా చూసారంటే చాలా సులువుగా మీరు పర్ఫెక్ట్గా ఈ షోల్డర్స్ జాయింట్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదండి, ఫ్రంట్లో డాట్ పెట్టానని చెప్పి ఎగ్జాక్ట్గా ఈ you pattern కింద అయితే పెట్టేశాను. ఇప్పుడు ఇక స్లీవ్స్ కట్ చేసుకుందామండి. మరి స్లీవ్స్ అయితే అండి చెప్పాను కదా, ఎల్బో పఫ్ స్లీవ్స్ పెట్టాలని అనుకున్నాను. దీనికి సంబంధించిన మెజర్మెంట్ వీడియో అంతా కూడా మన ఛానల్లో ఉందండి, మీరు వెళ్ళి చూడొచ్చు. ఎల్బో పఫ్ స్లీవ్స్ వీడియో అనేది ఉందండి. సో మరి మళ్ళీ ఒకసారి మీకు ఇక్కడ మెజర్మెంట్ అయితే చెప్పేస్తున్నాను. ఈ మెజర్మెంట్ అయితే అండి ఇక్కడైతే నేను లెంగ్త్ అయితే అండి 10.5 తీసుకున్నాను. సో మరి ఇక్కడ మనకి 2 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా మనం పైన తీసుకోవాలండి పఫ్ కోసము. ఇక డౌన్ అయితే 3.5 తీసుకుందాము. ఇక ఆర్మ్ హోల్ ఇక్కడ క్రాస్ అయితే అండి 7.5 ఇంచెస్ తీసుకున్నాను. ఇదండి నా స్లీవ్ లెంగ్త్ మెజర్మెంట్స్ అండి. సో మరి దీని ప్రకారం నేను తీసుకున్నాను. మీ స్లీవ్ మెజర్మెంట్స్ ఎంత ఉన్నాయో దాని ప్రకారం మీరు తీసుకోండి. అర్థమైంది కదండి. సో మరి ఇక్కడ ఈ 2 ఇంచెస్ పెట్టాను కదండి ఎక్స్ట్రా, ఆ 2 ఇంచెస్లోనే మనకి ఈ పఫ్ అనేది వస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్ వీడియో మన ఛానల్లో ఉందండి, కావాల్సిన వాళ్ళు రెఫర్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే అండి లైనింగ్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు షేప్ కూడా నేను డ్రా చేసుకుంటున్నానండి. ఇక ఫ్రంట్ సైడ్ అయితే మనం లోతు తీసుకోవాలి కదా, సో అందుకే ఫ్రంట్ సైడ్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది డ్రా చేసి పెట్టేశాను. ఇప్పుడు నేను ఈ విధంగా పళ్ళులోంచి తీసుకొని హ్యాండ్స్ అయితే రెడీ చేశానండి. చూస్తున్నారు కదా, చాలా చక్కగా పఫ్ అనేది క్యూట్గా వచ్చింది కదా. నేను మరీ ఎక్కువ లేకుండా అలా అని తక్కువ లేకుండా మీడియంగా కొంచెం పఫ్ వచ్చేలాగా పెట్టుకున్నానండి. సో అన్నీ ఒకే సైడ్ ఫ్లీట్స్ అన్నీ ఒకే డైరెక్షన్లో వచ్చేలాగా ఇక్కడ కుట్టుకున్నాను. అర్థమైంది కదండి. స్లీవ్స్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఈ స్లీవ్స్ని మన టాప్ పార్ట్కి జాయింట్ చేయాలి. సో మరి అర్థమైంది కదండి, చాలా ఈజీగా మీకు చెప్పాలని ట్రై చేస్తున్నాను. ఇక నిదానంగా కూడా చెప్తున్నానండి, అర్థం చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే మీరు తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయొచ్చు నాకు, నేనైతే షూర్గా మీకు రిప్లై అనేది ఇస్తాను. సో ఈ విధంగా పెట్టేసి మనము స్లీవ్స్ అయితే జాయిన్ చేసి పెట్టేసుకున్నాను. సో మరి మనకి పర్ఫెక్ట్గా టాప్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్ చూసారు కదండి, చాలా బాగుంది కదా. ఇక ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం బాటమ్ పార్ట్ అనేది తీసుకుందాం. సో మరి బాటమ్ పార్ట్కి మిగతా శారీ అంతా నేను యూజ్ చేస్తున్నానండి. ఆల్మోస్ట్ ఈ శారీ అంటే ఈ మిగిలిన పార్ట్ ఎంత ఉందంటే నేను ఇప్పుడు మెజర్మెంట్ మీకు ఇప్పుడు చూపిస్తాను. టోటల్గా అయితే అండి ఈ long frock 53 inches length వస్తుందండి మనకి. సో అందుకే కింద పార్ట్ అయితే నేను ఇక్కడ 39 ఇంచెస్ తీసుకుంటున్నాను. 39 ఇంచెస్లో ఒక హాఫ్ ఇంచ్ పైన ఖర్చులోకి వెళ్ళిపోతుంది. సో 38 అనేది మనకి వస్తుంది. సో మరి పైన అయితే 15 ఉంది కదండి, 15 38 ఆల్మోస్ట్ 53 ఇంచెస్ మనకి వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఒక్కొక్క పార్ట్ వచ్చి ఇక్కడ ఫోల్డెడ్ మీద 32 ఇంచెస్ ఉందండి. అంటే 64 ఇంచెస్ అనేది ఈ టోటల్ ఫ్రంట్ పార్ట్ ఒకటే. సో మరి బ్యాక్ పార్ట్ కూడా 64 ఇంచెస్ ఉంది. సో ఇక్కడ ఈచ్ పార్ట్ నేను 64 ఇంచెస్ వెడల్పు నేను తీసుకుంటున్నాను. అంటే 64 ఇంచెస్ విడ్త్. ఇంత విడ్త్ తీసుకుంటేనే మీకు చాలా చక్కగా ఈ కుచ్చు అనేది వస్తుందండి. చాలా వెడల్పుగా వస్తుంది, ఫ్లేర్ సూపర్గా అయితే వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా లూజు కుట్టు వేసుకొని మనము దారాన్ని లాగేసామంటే చిన్న చిన్న కుచ్చులు ఫామ్ అవుతాయి కదండి. సేమ్ అదే విధంగా ఇక్కడ ఆ ప్రాసెస్లో నేను బోటం పార్ట్ అనేది రెడీ చేసి పెట్టాను. ఈ కుచ్చు ఎంత లాగాలంటే నా వేస్ట్ ఇక్కడ నేను 15 ఇంచెస్ మెజర్ చేసి పెట్టాను కదండి, ప్లస్ 2 ఇంచెస్ అంటే 17 ఇంచెస్ వచ్చేలాగా ఈ కుచ్చును మనం పెట్టుకొని ఎగ్జాక్ట్గా టాప్ పార్ట్కి మ్యాచ్ అయ్యేలాగా పెట్టేసి ఈ విధంగా కుచ్చుని సెట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా పర్ఫెక్ట్గా కుచ్చు సెట్ చేసుకున్నాక మనము ఈ టాప్ పార్ట్ని ఇక బాటమ్ పార్ట్ని రెండింటిని అటాచ్ అయితే చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్ని కూడా మనము సెట్ చేసుకుందామండి. చూస్తున్నారు కదా, టాప్ పార్ట్ని అయితే బాటమ్ పార్ట్తో ఇక్కడ స్టిచ్ చేసి పెట్టేశాను. ఇప్పుడు మనము స్టిచ్చింగ్ అయితే అయిపోయింది కదండి. సైడ్ మనము ఇప్పుడు ఫిట్టింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్ అనేది చేసేద్దామండి. చాలా సులువుగా మీకు చెప్తున్నానండి. సో మరి లైనింగ్ అయితే లోపల ఎలాగ అటాచ్ చేయాలో మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి అది నేను పర్టికులర్గా ఇక్కడ చూపించలేదండి. సో సేమ్ ఇదే విధంగా లైనింగ్ ఒక 3 మీటర్స్ తీసుకొని మనము చిన్న చిన్న కుచ్చు పెట్టుకొని లోపల అటాచ్ చేసేయచ్చు. సో ఇప్పుడు సైడ్ ఫిట్టింగ్ అండి. మనం ఎగ్జాక్ట్గా మనం మార్కింగ్ చేసుకొని ఎగ్జాక్ట్గా కుట్టు వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా మనకి ఫిట్టింగ్ కూడా వచ్చేస్తుంది. ఇక పూర్తిగా సైడ్ జాయింట్స్ అయితే చేసేస్తున్నానండి. సో మరి ఆల్మోస్ట్ మనకి ఇక్కడ ఈ లాంగ్ గౌన్ అనేది రెడీ అయిపోయింది. ఒకసారి లుక్ ఎలా ఉందనే చూసేద్దాం. సో ఈ విధంగా అయితే గౌన్ రెడీ అయిపోయిందండి. మరి దీన్ని కాస్త ఇంకొంచెం డిజైనర్గా చేయాలంటే ఇక్కడ వేస్ట్ పార్ట్లో నేను బెల్ట్ అనేది పెడితే బాగుంటుందని అనుకున్నాను. సో మరి పళ్ళులో బార్డర్ అనేది మిగిలిందండి. ఆ బార్డర్ తీసుకొని నేను ఈ విధంగా వేస్ట్ బెల్ట్ అనేది చేశాను. సో ఈ వేస్ట్ బెల్ట్ అయితే అండి నేను ప్రెస్ బటన్స్తో తయారు చేశాను. చాలా బాగుందండి. దీనికి సంబంధించిన వీడియో పైన లింక్ అయితే ఇచ్చేసాను, మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. చాలా సులువుగా మీరు బెల్ట్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము డ్రెస్కి బెల్ట్ పెట్టి ఇక లుక్ అనేది ఏ విధంగా ఉందనేది ఒకసారి స్టైల్ చేసి చూపిస్తాను నేను. సో మరి పర్ఫెక్ట్గా ఉందో లేదా అనేది మీరే ఫైనల్గా చూసి నాకు కమెంట్ అయితే ఇచ్చారంటే బాగుంటుందండి లైక్తో పాటు. సో మరి చూస్తున్నారు కదండి లాంగ్ గౌన్ ఏ విధంగా ఉందో. ఇక బెల్ట్ పెట్టామంటే అదిరిపోతుందండి, సూపర్గా మనకి చాలా స్టైలిష్గా ఉంటుంది, అందంగా కూడా ఉంటుంది. ఇక దుప్పటా వేసుకున్నామంటే అండి మనము ఈ లాంగ్ గౌన్స్ మనం పార్టీ వేర్ కానీ ఫంక్షనల్ వేర్ కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. మరి ఇటువంటి శారీస్ మీ దగ్గర కూడా ఉన్నాయంటే తప్పకుండా ఇలా డిజైనర్ లాంగ్ గౌన్ని ట్రై చేసి చూడండి. మరి మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.